Jagtial నర్సింగ్ కళాశాలలో rotary club Jagtial, Indian red cross society, ఆపీ preventive health clinic సంయుక్తంగా నిర్వహిస్తున్న CPR ట్రైనింగ్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో principal Lily Mary, rotary club సభ్యులు మంచాల కృష్ణ, సిరిసిల్ల శ్రీనివాస్, జిల్లా S C S T atrocity monitoring committee సభ్యులు టివి సూర్యం, బొడ్ల జగదీష్ రాజు, సతీష్, డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ లవకుమార్, వైద్యులు, విద్యార్థులు, ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ ట్రైనింగ్ విద్యార్థులు ఇష్టంతో నేర్చుకోవడం వల్ల సమాజానికి చాలా ఉపయోగం అని, అత్యవసర సమయాల్లో చికిత్స చేసి ఒక ప్రాణదాతగా మారవచ్చని అన్నారు. నర్సింగ్ కళాశాల నిర్మాణానికి తన వంతుగా పూర్తి సహకారం అందించడం జరిగిందని, మెడికల్ కాలేజీ హాస్టల్ కూడా త్వరలో పూర్తి కానుందని అన్నారు. నర్సింగ్ కళాశాలలో కొన్ని సమస్యలు దృష్టికి వచ్చాయని, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అండ్ నర్సింగ్ కాలేజ్ పక్షాన చేస్తున్న ఈ కార్యక్రమం.
ఈరోజు నిర్వహించిన C P R program Rotary Club and Indian Red Cross Society A A P Preventive Health Clinic of Jagtial ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న CPR ప్రోగ్రామ్ అందరూ కూడా వచ్చారు. గౌరవ MLA.
Respect our M L A Sanjay Kumar garu and ఇక్కడికి విచ్చేసిన Rotary Club members, Indian Red Cross Society Jagtial and faculty your program and my faculty and my dear student, good afternoon everybody. Sir, మాకు MLA గారు, మీరు మా దగ్గరికి వచ్చి.
వేల మందికి కంటి చూపు తెప్పించినటువంటి డాక్టర్. అలాగే మా రోటరీ ఫౌండేషన్ నుంచి, రోటరీ నుంచి ఫ్రీగా కొన్ని వేల ఆపరేషన్స్ ఇటు మా దాంట్లో ఈ కంటి ఆపరేషన్స్ ఎవ్రీ మంత్ వారి ఆధ్వర్యంలో మేము చేసి కొన్ని తలపెట్టే ప్రతి కార్యక్రమం వెనుక మా సంజయ్ అన్న అనే వ్యక్తి.
ఈరోజు ఇది మనం ఈరోజు నిర్వహించే CPR ట్రైనింగ్ కూడా లాస్ట్ టైం నర్సింగ్ కాలేజ్లో, మెడికల్ కాలేజ్లో కూడా మనం రోటరీ రెడ్ క్రాస్ పక్షాన CPR ట్రైనింగ్ ఇదే డయాస్ పైన last year with the support of Doctor Satish గారు అండ్ శ్రీకాంత్ గారు and with other doctors we have trained on students in the C P R training. మనకు తెలుసు, మేము మనందరికీ అత్యవసర పరిస్థితిలో ఒక ప్రథమ చికిత్స లాగా that will be more helpful. Okay, మన రెడ్ క్రాస్ జిల్లా కలెక్టర్ గారు అధ్యక్షులు, మరి వారి సూచన మేరకు గౌరవ శాసనసభ్యుల సహకారంతో ఈ Rotary Red Cross decided to conduct so many such activities in medical in S K N R College, women's college, walkers, వివిధ ప్రాంతాల్లో ఈ చేయాలని కూడా మేము నిర్ణయించడం జరిగింది. Will be continuing this activities. అంతేకాకుండా we all I specially thank your principal, she who is always supporting in our all the activities, మరి మల్లికా మేడం కానివ్వండి, ఆల్ స్టూడెంట్స్.
I especially once again thank you all for uh, attending this session. Thank you.
అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి మీ నర్సింగ్ స్టూడెంట్స్కు ప్రధానంగా ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి సిపిఆర్పై ట్రైనింగ్ అంటే ఒక రకమైన శిక్షణ ఇవ్వడానికి ఇది ఒక ప్రత్యేక క్లాస్ మీకు. ఇది మీకు ఎట్లాగో ఒక ఎక్స్పెరిమెంటల్గా ఉంటుంది కనుక దాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా rotary club happy red cross society ఆధ్వర్యంలో డాక్టర్ సంజయ్ కుమార్ గారు శాసనసభ్యులుగానే కాకుండా రోటరీ మెంబర్గా, హ్యాపీ ప్రెసిడెంట్గా, రోటరీ ప్రెసిడెంట్గా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నారు. వారి ఆధ్వర్యంలో మేము అంటే ఒక టీం మెంబర్స్గా ఒక యూనిట్గా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. లాస్ట్ టైం కూడా CPR చేసినప్పుడు ఈవెన్ సిరిసిల్ల నర్సింగ్ కాలేజీకి కూడా మనం ఇక్కడి నుంచి టీం పంపించడం జరిగింది. సో ఈరోజు ఈ CPR అనేది ప్రతి ఒక్కరికి ఎంత ఆవశ్యకత ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. దాన్ని ఏ విధంగా చేసుకోవాలి, అత్యవసర సమయంలో నర్సింగ్ స్టాఫ్ ఎలా మూవ్ కావాలన్న దాని మీద పెద్దలు ఇక్కడ డాక్టర్స్ గారు కూడా వచ్చారు, వారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ సందర్భంలో మరోసారి మీ అందరికీ all the best, thank you.
ఈరోజు విజయ దివస్ సందర్భంగా ఈ కార్యక్రమం నడుస్తుంది. మీరు కూడా విజయంగా దిగ్విజయంగా ముందుకెళ్ళాలని ఆశిస్తూ, ఒక సునీత విలియం లెక్క ప్రతి దానిలో కూడా మీరు ముందుకెళ్ళాలని ఆశిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
So ఈరోజు CPR ప్రోగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రాము. సో మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇంత చిన్న ప్రోగ్రామ్కి ఇంపార్టెన్స్ ఇచ్చి వచ్చారంటే మీరు కూడా దీని గురించి అర్థం చేసుకొని దాని ఎంత ఇంపార్టెంటో తెలుసుకొని అది జాగ్రత్త నేర్చుకోవడం. ఏదో మేము ట్రైనింగ్ ఇవ్వడము, మీరు వెళ్ళిపోవడం, తర్వాత మర్చిపోవడం కాకుండా మీరు ఎవరన్నా ఒక్కోళ్ళకు ఇంతమందిలో వంద మందిలో వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఎవరు ఉన్నట్టున్నారు, ఇంతమందిలో ఎవరన్నా ఒక్కోళ్ళు మనం చేసే పని వల్ల ఒక్కరికైనా లైఫ్ ఇవ్వగలిగితే ఈ ప్రోగ్రామ్ మొత్తానికి సార్థకత వస్తుందని సో రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరు జాగ్రత్తగా వినాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇటు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you.
Red Cross society వాళ్ళు కానీ, ఈ రోటరీ క్లబ్ మెంబర్స్ కానీ మా దగ్గర ఎన్నో ఈ కాలేజీలో స్పెసిఫిక్గా మన కాలేజీని సెలెక్ట్ చేసుకొని ఎన్నో కార్యక్రమాలు మన కాలేజీలో చేస్తున్నారు. ఇక ఎన్నో హెల్త్ క్యాంప్స్ కానీ, all national programs are conducted here, including rallies అన్నీ మనం ఈ సార్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున మన దగ్గర కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి మనందరం ఈ రెడ్ క్రాస్ సొసైటీ సొసైటీకి సార్కి మనందరం thanks చెప్పుకోవాలి. Thank you very much sir to conduct here. And ఈరోజు మనకి CPR ప్రోగ్రామ్ ఏమి మరి actual part of our curriculum. ఈ CPR ప్రోగ్రామ్ అనేది మాకు సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లో ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి మేము ఎంతోమంది రిక్వెస్ట్ చేసుకున్నాము, కానీ మా రిక్వెస్ట్ని కాదనకుండా మాకు ఈ అవకాశాన్ని ఇచ్చి ఈ CPR ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నందుకు ముఖ్యంగా మంచాల కృష్ణయ్య గారు, శ్రీనివాస్ సార్ గారు మాకు ఎంతో సహాయపడుతున్నారు. ఈ ప్రోగ్రామ్ని మాకు సక్సెస్ఫుల్గా ఇప్పుడు అరేంజ్ అరేంజ్ చేయబోతున్నారు కాబట్టి మీకు అందరికీ కృతజ్ఞతలు చెప్పుకున్నాం సార్ మా కాలేజ్ అందరి తరఫున. Thank you very much.
గత కొన్ని స్టార్టింగ్ నుంచి, క్లబ్ స్టార్టింగ్ నుంచి కూడా వారు రోటరీ మెంబరు. వారు ఇప్పటికి కూడా చాలా సందర్భాల్లో చెప్తుంటారు, I'm very happy to say the అంటే to be the part of the Rotary అని. మరి అటువంటి మంచి వ్యక్తి మనకు ఎమ్మెల్యే కావడం మన మన అదృష్టంగా భావిస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you.
It's a very important program initiated by A P Preventive Health Clinic, Rotary Club and Indian Red Cross Society. ఇవన్నీ కూడా all these three associations are voluntary organizations which work for the poor, downtrodden. Part of it, this C P R program, which is conducted by Rotary, A P and Indian Red Cross today. Doctor Satish Srinath Love Kumar will demonstrate you all that. See, regarding the C P R program, you all might have read in your books, but practically sometimes we may not be knowing how to really do it. Me nursing teachers కూడా చెప్తా ఉంటారు, ఎందుకంటే సీనియర్ స్టాఫ్ కాబట్టి already they might have done number of C P Rs also. It's not that తెలియదని కాదు, కానీ అట్ the same time మనం మ్యానిక్విన్స్ పెట్టి ఇక్కడ మీ అందరికి చూపెట్టాలని చెప్పి ఒక ఆలోచనతోటి ఇక్కడ రావడం జరిగింది. మీరు ఇట్లాంటి కార్యక్రమం వచ్చిన సందర్భంలో మరి ఒక శాసనసభ్యులు, ఒక ఎమ్మెల్యేగా I thought of having food surprisingly. ఇప్పుడే ఆ మెడికల్ కాలేజ్ అక్కడ కిచెన్ దగ్గర పోయి చూసినాను. Kitchen is good, neat and food also బాగానే ఉంది. You are meeting good standards, న్యూట్రిషియస్గా ఉంది. అట్లనే రెగ్యులర్గా పెడతానని చెప్పి ఆశిస్తున్నా. మరి నర్సింగ్ కాలేజ్ నేను రాజకీయాలకు రాకముందు మిత్రులు మాజీ ఎమ్మెల్సీ రమణ గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి తీసుకొస్తే చాలా ఇబ్బందులు ఉండే. అప్పుడు as a doctor and I'm a member మేమందరం కూడా డాక్టర్స్ అందరం దాదాపు ఓ three and half lakhs four lakhs ఈ బిల్డింగ్ లేనప్పుడు రెంటెడ్ బిల్డింగ్కు మేము కాంట్రిబ్యూషన్ ఇచ్చినాం. తర్వాత నేను రాజ తర్వాత నేను రాజకీయాలకు రావడం, కొంచెం రాజకీయాలు ఓడడం గెలుచుకుంటుంది. First time I lost my election. అప్పుడు రాజకీయాల్లో శత్రుత్వం ఉండదు, ప్రత్యర్థులం ఎలక్షన్ వరకే. సో రమణ గారు నేను ఇద్దరం పోటీ చేసినా కానీ ఎలక్షన్ అయిన తర్వాత మిత్రులు రమణ గారు నాకు ఫోన్ చేసి ఈ నర్సింగ్ కాలేజ్ పర్మిషన్ తీసుకొచ్చినాం, కానీ ఆ ల్యాండ్ అలొకేషన్ బడ్జెట్ ప్రభుత్వం మారింది, మీరు పార్లమెంట్ సభ్యురాలు కవిత మేడంతో కలిసి చేయాలంటే అప్పుడు చేసి మొదలుపెట్టించినాం. తర్వాత Jagityal ప్రజలు గుర్తించి నన్ను గెలిపించారు. గెలిపించినాక అప్పుడున్న ముఖ్యమంత్రి కావచ్చు, ఆరోగ్య శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి తిరిగి మొత్తం బడ్జెట్ శాంక్షన్ చేయించి, ఇక అప్పటికే కొంచెం పరిస్థితులు బాగాలేకుండా కరోనా వచ్చే టైం వచ్చింది, ఫైనాన్షియల్ కొంత ఇబ్బందులు ఉన్నా కానీ బడ్జెట్ రిలీజ్ చేయించి ఒక మంచి కాలేజ్ కమ్ హాస్టల్ నిర్మింపజేసే అవకాశాన్ని Jagityal ప్రజలు నాకు కల్పించారు. ఆ ప్రజలకు ధన్యవాదాలు. So at the same time ఎయిటీన్ ఎలక్షన్స్లో ఫస్ట్ టైం గెలిచిన తర్వాత రెండోసారి ఎలక్షన్కి వచ్చినప్పుడు అప్పుడు నా ముఖ్యమంత్రి గారిని Jagtial మెడికల్ కాలేజ్ కావాలని అడిగినాం, తప్పక ఇస్తామన్నారు. శాంక్షన్ వచ్చింది, స్టార్ట్ చేసినాం. కొంత మీకు టైట్ అవుతుంది. మెడికల్ కాలేజ్ హాస్టల్స్ కన్స్ట్రక్షన్స్కు అవసరమైన డబ్బు నలభై కోట్లు ఉంటే మొన్న ఇరవై కోట్లు రిలీజ్ కూడా చేయించిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక ఫోర్ ఫైవ్ మంత్స్లో మెడికల్ కాలేజ్ హాస్టల్స్ కంప్లీట్ అవుతాయి. అప్పుడు మీకు ఇంకా చాలా ఫ్రీగా ఉంటుంది కొద్దిగా, ఎందుకంటే మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇందులోనే ఇందులోనే అకామిడేట్ చేసేసరికి మీకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో ఇక నెక్స్ట్ ఇక CPR గురించి వచ్చేసరికి డాక్టర్ సతీష్ గారు చెప్పారు, మ్యానిక్యూర్స్ అవన్నీ కూడా మీ ముందు పెట్టి మీకు డెమాన్స్ట్రేషన్ చేయడం జరుగుతుంది. దాన్ని మీరు అందరూ కూడా శ్రద్ధతోటి విని రేపటి నాడు ఫ్యూచర్లో ఎనీ టైం మీకు యూస్ఫుల్ అయ్యే ఉంటుంది. Already as I have told your మిమ్మల్ని కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అట్లే అంటారమ్మా designation, your assistant professors professor might have already explain, but at the same time ఇప్పుడు డాక్టర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే మోర్ ఎలాబరేటివ్ ఉంటుంది. ఎందుకంటే ఒక గుండె ఆగిపోయినప్పుడు కావచ్చు, ఊపిరితిత్తులు ఇబ్బంది అయినప్పుడు కావచ్చు, యాక్సిడెంట్ అయ్యి పేషెంట్ షాక్ ఉన్నప్పుడు, యాక్సిడెంట్ అయ్యి డిసీజ్డ్ పర్సన్ షాక్ ఉన్నప్పుడు ఏదైతే కొంత మనం హార్ట్ పంపింగ్ అయ్యే విధంగా, లంగ్స్ పంపింగ్ అయ్యే విధంగా, లేకపోతే మౌత్ టు మౌత్ బ్రీతింగ్ ఇవ్వడం, how to do it అనేది ఒక ప్రాపర్గా చేసినప్పుడు డెఫినెట్గా రిజల్ట్ ఉంటుంది. చాలామంది అనుకుంటారు ఆ ఏముందిరా ఇట్లా ఉత్తరం అని, అంత అనుకున్నంత ఈజీగా హార్ట్ తొలగదు. ఎందుకంటే స్టర్నమ్ ఉంటుంది, క్లావికల్ బోన్స్ ఉంటాయి. So the way you do it, hand మీద హ్యాండ్ పెట్టి అనేది కూడా పర్టికులర్గా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. సో అదంతా కూడా ఇప్పుడు ఈ team of doctors Satish, Lavakumar, Srinath వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చినందుకు I thank on behalf of Rotary Club, A P and Indian Red Cross Association and on behalf of my beloved children also, students. Thank you.
తెలిసి ఉంటుంది. కానీ ఈ CPR ఏంటంటే ఏ ఎక్విప్మెంట్ లేని దగ్గర మీకు హాస్పిటల్ దగ్గర ఎవ్రీ ఎక్విప్మెంట్ రెడీ ఉంటుంది, రెడీ ఉంటుంది, సపోర్ట్ చేసే వారు ఉంటారు, ఎక్విప్మెంట్ ఉంటుంది, ఆక్సిజన్ ఉంటుంది, అంబు బ్యాగ్ ఉంటుంది, ఎవ్రీథింగ్ మీ దగ్గర ఉంటుంది. కానీ ఫీల్డ్లో ఎప్పుడైనా రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి CPR చేసే అవసరం ఏమైనా అవైలబుల్ ఉంటాయా మీ దగ్గర? ఏం అవైలబుల్ ఉంటాయి. సో అప్పుడు మనం ఎలా చేయడం అనేది ఈ ట్రైనింగ్. సో అందుకోసం అందరూ కాన్సన్ట్రేట్ చేయాలి. మీరు నాకు కూడా, ఎందుకంటే ఎక్విప్మెంట్ మీద మనం ట్రైన్ అయి ఉంటాం, ఎక్విప్మెంట్ లేకుండా ట్రైన్ అయి ఉంటాం. సో ఇక్కడ ఎక్కడ ఎక్కడ కూడా ఎక్విప్మెంట్ లేకుండా ఎట్లా గుర్తుపట్టాలి పేషెంట్, ఎట్లా CPR అనేది చేస్తారు. సో దీని సింపుల్ ప్రోటోకాల్స్ అన్నట్టు, చాలా సేఫ్టీ ఇష్యూస్ అండ్ ప్రోటోకాల్స్ అనేవి సింపుల్గా ఉంటాయి. సో ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే ఇన్సిడెంట్, ఒక పేషెంట్ పడిపోయారు, పడిపోయినారు. ఓకే, మీరు being a nursing profession, health professional, మనం వెళ్తాం, ముందుకు వెళ్తాం. సో మనం హెల్ప్ చేసే ముందు ఫస్ట్ ఫస్ట్ ఏం చూసుకోవాలి, సీన్ సేఫ్టీ చూసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనం లేపుతాం, తట్టి లేపుతాం, సార్ లేవండి. ఇంత మెల్లగా చెప్తే ఎవరు లేవరు. సో గట్టిగా సార్ సో షోల్డర్ మీద కొట్టాలి, తల మీద ఎప్పుడు కొట్టకూడదు, షోల్డర్ మీద సార్ చేసి ఈ ప్లేస్లో మనం పెడతాం. సో ప్రెషర్ అనేది ఇక్కడ హైట్ ఉంది, నేను చెప్పలేకపోతున్నా కానీ చెప్తున్నాను. ప్రెషర్ అనేది ఇక్కడికి వెళ్ళి రావాలి అంటే సో మనం ఏమన్నా
మహేష్.